హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము లొంక రామలింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి.
Rashigutta Anjaneya Swamy temple.
ఇది వచ్చేసి అయితే వీర్నపల్లి మండల్. ఇక్కడ నుంచి అయితే ఇంకొంచెం ముందుకు పోతే రంగంపేట విలేజ్ వస్తుంది. ఆ నుంచి ఇంకొంచెం ముందుకు పోతే గర్జనపల్లి విలేజ్ కూడా వస్తుంది. అది అయితే టెంపుల్ రామాలయం కావచ్చు. ఇట్లనైతే స్ట్రైట్గా వెళ్తున్నాం. ఇక్కడనైతే పెట్రోల్ పంప్ వచ్చింది. ఇదైతే స్ట్రైట్ అన్నమాట రోడ్డు. రంగంపేట విలేజ్లోకి అయితే ఎంటర్ అయినాం. రంగంపేట నుంచి ఇక ముందుకు వెళ్తే గర్జనపల్లి వస్తుంది. గర్జనపల్లి వెళ్దాం అనుకునే వారికి బర్రెలు అయితే అడ్డం వచ్చినాయి. మొత్తానికి అయితే బర్రెలు దాటుకొని వెళ్ళినాం. కారులోనైతే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి అయితే ఇక పోతున్నాం.
గాలి ద్వారా వాన పడుతుంది.
రైతులందరూ అయితే వరి కోసి ఇలా తొవ్వలెక్క ఇక్కడ సిరికొండ పోయే దారిలోనైతే జనగల మైసమ్మ ఉంటుంది. అక్కడనైతే జనగల మైసమ్మకి అయితే కొబ్బరికాయ కొట్టి పోతున్నాం ముందుకు. ఏదైతే రోడ్డు అటు సైడ్ నుంచి వెళ్తే సిరికొండ వస్తుంది. లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే మనకు అక్కడ లొంక అనే బోర్డు ఉంటుంది. సిరికొండ విలేజ్లోకి అయితే ఎంటర్ అయినాం. పెట్రోల్ బంక్ కూడా దాటినాం మనం. ఇంకొంచెం ముందరికి వెళ్ళాలి సబ్ స్టేషన్ దగ్గరికి. అటు నుంచి లెఫ్ట్ కావచ్చు. స్ట్రైట్గా కొంచెం ముందరికి వెళ్ళాకనైతే బోర్డు కనబడుతుంది. ఆ బోర్డు చూసుకొని మనం లెఫ్ట్ తీసుకోవాలి. అటు నుంచి స్ట్రైట్ వెళ్ళిపోతే మనకు టెంపుల్ అయితే కనబడుతుంది. లోపలికి వెళ్ళాలి గుట్టలోకి. స్ట్రైట్ స్ట్రైట్ వెళ్ళిపోవాలి. లెఫ్ట్ తీసుకోవాలి. ఇక బోర్డు అయితే కనబడ్డది మనకి. లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక వీడియోని అయితే చూసేయండి. స్ట్రైట్ వెళ్ళాలి. ఇక్కడనైతే కోతులు ఉన్నాయి. ఇక్కడనైతే పిట్టలు కూడా ఉన్నాయి. ఇక్కడ బాగా పొల్యూషన్ ఏం లేదు. ఇక్కడ అన్నీ మంచిగా ఉన్నాయి. లాగేది కూడా. ఇవి వచ్చేసి అయితే గిరిజన తండా ఊర్లు. ఇక్కడైతే అందరు గుడిసెలు బంగ్లా ఇల్లులు అయితే కట్టుకుర్రు. ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోవాలి మనం. స్ట్రైట్ పోతూనే ఉండాలి. రోడ్ ఎట్లా ఉంటుంది. ఇప్పుడైతే మనమైతే రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకున్నాక కొంచెం ఇప్పుడైతే స్ట్రైట్ వెళ్ళిపోవాలి. ఇక్కడనైతే కార్ అయితే డ్రైవ్ చేస్తారు. వీడియో అయితే రికార్డ్ జరుగుతుంది. స్ట్రైట్ వెళ్ళిపోవాలి. ఇవన్నీ అయితే ఊర్లు చిన్న చిన్నవి అన్నమాట. మనం స్ట్రైట్ వెళ్ళినాక ఇక లెఫ్ట్ తీసుకోవాలి అన్నమాట. అక్కడనైతే కనబడుతుంది విలేజ్. ఇది కూడా తండానే. అక్కడ నుంచి కొంచెం గుట్ట లోపలికి వెళ్ళాలి. లెఫ్ట్ తీసుకోవాలి ఇప్పుడు. అయితే ఇప్పుడైతే స్ట్రైట్ వెళ్ళిపోతే ఇక మనకు డైరెక్ట్ రోడ్ అనేది టెంపుల్లోకే ఉంటుంది. టెంపుల్ నుంచి డైరెక్ట్ మనం ఇలా స్టాప్ అయ్యి వీడియో టెంపుల్ అయితే వచ్చేసింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కోతులతో పిట్టలతో కలకలలాడుతుంది. ఇది వచ్చేసి అయితే టెంపుల్. ఇక్కడ బాగానే అడుగు ఉంటుంది.
ఆంజనేయ స్వామి శివాలయం, ఇంకా గుండం కూడా ఉంది. డైరెక్ట్గా రోడ్ అనేది డైరెక్ట్ గుడిలోకి ఇట్లా గుడి ముందట్టుకు ఉంటుంది. నీళ్ళు కూడా ఉంటాయి, తేనెటీగలు అన్నీ ఉంటాయి. చూడండి వీడియోని అయితే స్కిప్ చేయకుండా స్ట్రైట్ అయితే వెళ్ళిపోవాలి. ఇదే కనబడేది శ్రీ లొంక లొంక రామలింగేశ్వర స్వామి టెంపుల్. ఇదైతే మేము వచ్చిన కారు. కానీ అయితే పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉన్నాయి. ఇక్కడ అయితే ఎక్కువ మేమైతే హనుమాన్ మాల వేసుకున్నాం కాబట్టి జపం అయితే చేసి అల్పాహారంకి అయితే సిద్ధమవుతున్నాం. దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. మొత్తానికి బాగానే దర్శనం కంప్లీట్ చేసుకొని పండుకున్నాం. లేచి ఇక వచ్చేసి అయితే మార్నింగ్. ఇక మళ్ళీ ప్రొద్దున కూడా స్నానం చేసి జపం చేసుకోవాలి కదా. ఇక అయితే వెళ్ళడానికి అయితే సిద్ధమైనాం. కొబ్బరికాయలు అయితే అందరం కొడుతున్నాం. ఇంటికాడ నుంచి తీసుకొచ్చినవి. హారతి అయితే ఇస్తుర్రు దేవునికి. వీళ్ళు వచ్చేసి అయితే మా అందరు సాములు. వీళ్ళందరితో అయితే గ్రూప్ ట్రిప్ వేసినాం ఇక్కడికైతే. ఇప్పుడైతే అల్పాహారంకి అయితే సిద్ధమవుతున్నాం. ఇప్పుడైతే పాలు అయితే రెడీ, పాలు చాయ్ ఏది ఎవరికి ఇష్టం ఉన్నా వాళ్ళు అయితే రెడీ చేస్తుర్రు. ఫస్ట్ అయితే పాలు వాళ్ళకి పాలు. పొద్దున లేచి స్నానం చేసి అయితే ఇంటికి అయితే బయలుదేరే బయలుదేరుతున్నాం. మా చిన్న స్వామి ప్రదక్షిణలు చేస్తుండు శివుడు. ఇదైతే కోనేరు దేవుని గుండం, బాగానే లోతుంటుంది. కొంచెం పాకులు కూడా ఎక్కువనే జారి పడతాం. పోయేవారైతే జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. ఇదైతే ఇక్కడైతే దేవుని దర్శనం చేసుకున్నాం. బయటికి వెళ్ళి తాళం అయితే వేసిర్రు. ఇదైతే మా స్వాములు అయితే వర్షం పడుతుందని ప్రదక్షిణలు ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ ఆగమాగం చేస్తుర్రు. వర్షం పడుతున్నా కూడా మా స్వాములు అయితే ఉరుక్కుంటూ ఆగమాగం అయితే దర్శనం అయితే కంప్లీట్ చేసి ప్రదక్షిణలు కూడా ఫోటోలు దిగడానికి అయితే సిద్ధమవుతున్నాం అందరం గ్రూప్ ఫోటోలు. ఇక్కడనైతే అందరూ అక్కడ గజస్తంభం గంట కొట్టుకుంటూ ఫోటోలు దిగుతుర్రు.
యూట్యూబ్
అయితే అందరం మా బ్యాచ్ అన్నమాట, బ్యాచ్ సాములది. ఇక్కడనైతే ముందు గ్రూప్ ఫోటో అయితే రెడీ చేసినాం. దర్శనం అయితే అక్కడ ట్రిప్ కూడా కంప్లీట్ అయిపోయింది. హోమ్కి వచ్చేస్తున్నాం బ్యాక్. మేము ఎక్కడ ఉంటామో అక్కడికి వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.